అంగడి కాలువలో ఆల్రెడీ డబ్బులు ఇచ్చేసి అతని అకౌంట్ ఏదో పొరపాటు ఉంటే మళ్ళీ కలెక్షన్ చేసి ఇచ్చారు. వాళ్ళు డబ్బులు ఇస్తారు ఆయనకి. అది మీ ఊరికి సంబంధించిన బోరు.
ఇప్పుడు డైరెక్టర్ వాళ్ళు దాంతో గేట్ వాళ్ళు లేకుండా గేట్ వాళ్ళు తీసేసి డైరెక్టర్ పైప్ లైన్ అందుకే నేను చెప్తాను.
అర్థమవుతుందా? అది మీ ఊరికి సంబంధించిన బోరు. వాడు ఏమన్నుంటే అవినీతి కాలువలో చూసుకోమని చెప్పండి, మీకు సంబంధం లేదు.
ఊరికే లేని వంత తలకాయ చెప్పుకున్నాం.
ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను వస్తా.
మీ ఊర్లో చేయి ధర్నా.
మీ ఊర్లో చేస్తా, నీ సర్పంచ్ ఇంటిగా వాళ్ళ ఇంటి దగ్గర పో, సర్పంచ్ కాడికి దగ్గరికి.
మా ఊర్లో ఎవరు అడుక్కునేది? అందరికీ అడుక్కునిందే, ఊర్లో వాళ్ళందరినీ అడుక్కునిందే.
ఏ డబ్బులు కట్టిపోయే రోజు మా కంప్లైంట్ కేసు కడతారు. మళ్ళీ ఒకదాన్ని కప్పి పెట్టుకునే దానికి ఇంకోటి వస్తుంది.
కాదు సార్, ఇప్పుడు నేను చెప్పేది, మీరు చెప్పేది నిజమే ఉండొచ్చు. అంతా ఊర్లో అందరినీ అడుక్కునిందే. ఇప్పుడు నీళ్ళే లేవు మాకు, మేమేం చేయదు? 8 దినాలు నీళ్ళు.
ఏం చేస్తారు చెప్పండి?
ఆయన ఎవరు? శంకరెడ్డి.
ఇప్పుడు ఒకటి సెక్రటరీ గారు, ఇప్పుడు ఆల్రెడీ అది ప్రాబ్లం సాల్వ్ కదా, అది మందే కదా ఇంకా.
సార్, అది మందే సార్. యాక్చువల్గా ఫైల్ కూడా పుట్టప్ చేసి కలెక్టర్ గారికి వెళ్ళిపోయింది సార్. అతని అకౌంట్ నెంబర్ పొరపాటున ఫస్ట్ టైం డబ్బులు పడలేదు సార్. ఇప్పుడు అకౌంట్ నెంబర్ సరి చేసి పంపించినారు. అతనిది పొరపాటు తప్ప మందేం లేదు. అకౌంట్ నెంబర్ కరెక్ట్గా ఇచ్చిందంటే అతను పిలిపించండి.
బ్రాండెడ్ అయినా
ఎవరన్నా ఏడున్నాడు?
ఫోన్
నక్కనపల్లి.
మోటార్ ఏడుంది?
అన్ని మందే సార్, అన్ని పంచాయతీ సార్, అంతా మన పంచాయతీ.
అది ఇప్పుడు ఏమి సమస్య?
ఎత్తుపండి, ఎత్తు.
సపరేట్ ఆల్టర్నేట్ గా
అదే అదే అదే
ఎంపీడీఓ
ఇప్పుడు మా ఊర్లో బోరు ఉందండి సార్, కాలువ పోయింది. ఆ కాలువలో అప్పుడు మాకు నీళ్ళు లేవు ఉందంటే మాకు ఇచ్చిపెట్టేసి ఊరికి నీళ్ళు. ఇప్పుడు అయిపోయి దుడ్లు లేదు మాకు అని చెప్పి ఇప్పుడు నీళ్ళు ఆఫ్ చేసేసినారు.
మీరు ఎంపీడీఓతో పోయి మాట్లాడినారా?
ఇప్పుడు మాకు లేదు, ఏం చేసేది
ఓ ఎంపీడీఓతో మాట్లాడినావా?
లేదు సార్.
ఎంపీడీఓ మీకు నీళ్ళు ఏదైనా ప్రాబ్లం అయితే సెక్రటరీ మీ మాట వినలేదు, సర్పంచ్ మీ మాట వినలేదంటే ఎంపీడీఓ గారు చెప్పినారంటే ఎంపీడీఓ గారు మీకు ఫండ్స్ ఏదైనా శాంక్షన్ చేసి ఆయన మాట్లాడుకుంటారు.
అట్లా రోడ్డు మీద కూర్చునే దానికి లేదు, సరేనా? దానికి పర్మిషన్ లేదు.
ఇట్లా రోడ్లోకి రాకూడదు, ఇది కేసు అవుతుంది. అర్థమవుతుందా?
మీకు చెప్పినాడు మీకు పర్వాలే, మీ సమస్య నేను మాట్లాడితే సర్పంచ్తో మాట్లాడు, లేకపోతే మాట్లాడి మీకు నీళ్ళు ఏర్పాటు చేస్తా.
మండల ఆఫీస్కి పో.
ఈ సలహా ఇచ్చినోడు చెప్పు.
ఎవరు ఇలా సార్, మేము అందరూ నీళ్ళు
లేదు సార్, ఎవరు సలహా చెప్పలేదు.
సార్, మేమందరూ అడిగి ఆడు పోతే ఏదో ఎవరో ఒకరు
అందరూ మాట్లాడుకొని లేడీస్ అందరూ వచ్చి మాకు నీళ్ళు లేదు దానికి అందరూ వచ్చింది కానీ
ఏం చదువుకున్నావు?
వస్తారు కదా
లేదు సార్.
ఏం చదువుకున్నావు
మాట్లాడేకి వచ్చింది.
సార్ మేము వ్యవసాయం చేసేవాళ్ళు సార్, ఏడో క్లాస్ వరకు చదివినాం అంతే సార్.
తెలీదా?
మేము సేద్యం చేసుకోవాలి సార్.
తెలీదా? రోడ్ల మీద వచ్చి కూర్చొని మాట్లాడి తెలుసా?
ఏం మాట్లాడలేదు సార్,
ఇప్పుడు రోడ్డు మీదకి రాకూడదు.
ఏం మాట్లాడుతుంది సార్, నీళ్ళు లేవు అని చెప్తుమే కానీ ఇంకేం మాట్లాడలేదు.
అంతేగాని మాకు రోడ్డు బ్లాక్ చేయాలని మాకు అవసరమే లేదు సార్.
నీ ఇంట్లో కూర్చోవచ్చు, అది నీ సొంతము.
మాకు
రోడ్డు మీదకి రావాలంటే ఉంటాయి కొన్ని.
ఇప్పుడు ఈడొచ్చి ఆయన నిలేస్తే ఎవరో ఒకరు వస్తారు కదా, మా సమస్య మాకు చెప్పుకుందాము అని.
నిలేరు కేసులు కడతారు, నిలేరు కేసులు కడతారు.
నిలేరు రారు కేసులు కట్టి పోతావు, ఇంకా నువ్వు కోర్టులకు తిరుక్కుంటావు. అది ఎంత చేయకూడదు.
ఇప్పుడు ట్రాఫిక్ ఆపిందని కేసు కడతాను, ఆయన పోయి మొత్తం బెయిల్ తెప్పిస్తాడు, తెప్పించుకోండి మీకు.
పోయి
వాడు వాడు
సార్ వాడే వాని చేత వాడికి ఏం తెలుస్తుంది?
వాడే కదా మాట్లాడింది.
వాడేం మాట్లాడతారు, మేమే మాట్లాడుతున్నాము, వాడేం మాట్లాడతారు.
సార్ ఎక్కడ సార్, ఆఫీస్లో ఉన్నారా సార్? నేను సిఎన్ మాట్లాడుతున్నా సార్. వీకోట ఎంపీడీఓ కదా సార్? సార్ నేను వీకోట సిఎన్ మాట్లాడుతున్నాను సార్. వీకోట సిఎన్ మాట్లాడుతున్నాను సార్. సార్ మీరు వీకోట ఎంపీడీఓ కదా సార్, నెంబర్ అదే కదా?
సార్ వస్తాను సెక్రటరీ.
కొత్తగా వచ్చారు సార్ ఏమన్నా?
అవును సార్, చెప్తేనే లీవ్లో ఉన్నాడంట సెక్రటరీ కానీ వస్తాను.
ఓకే సార్, నేను వీకోట సీఎన్ మాట్లాడుతున్నా. ఇక్కడ ఏ ఊరు బాబు? వెంకటేపల్లి దగ్గర వాటర్ లేదని రోడ్డు మీద హైవే మీద వచ్చి కూర్చున్నారు మొత్తం ఊరంతా. వాళ్ళు ఆల్రెడీ ఇంతకు ముందు ఇక్కడ ప్రైవేట్ బోర్ ఒక అతనికి ఇస్తానంటే నీళ్ళు. అతను ఇప్పుడు నేను పంట పెట్టుకోవాలా కాబట్టి నాకు ఒకవేళ డబ్బులు ఇస్తే నేను మీకు ఇస్తాను, లేకపోతే ఇవ్వనని అతను ఆపేశాడంట. వాళ్ళకి ఏదో ఒకటి ఆల్రెడీ బోర్ వేస్తే నీళ్లు పడడం లేదంట వాళ్ళకి. ఎన్ని 100 ఇండ్లు ఉన్నాయా? 200 ఇండ్లు ఉన్నాయి. వీళ్ళకి వాటర్ లేదు. వీళ్ళు వచ్చి నేషనల్ హైవే మీద వచ్చి కూర్చుంటే నేను వచ్చాను ఇప్పుడు విలేజ్ వాళ్ళని చూసుకొని. దీనికి ఏదో ఒకటి ఆల్టర్నేటివ్ ప్లాన్ చేయండి సార్. సార్ ట్రాన్స్పోర్ట్ ఇన్ని పెట్టలేరు సార్, ఇన్ని 200 ఇండ్లు ఉన్నాయి, పెట్టలేం. యాక్చువల్గా ఈ కాలువ కూడా అందరి కాలువ కూడా జస్ట్ 500 మీటర్సే ఉంది. ఏమైనా అట్లా ఏమైనా ఆల్టర్నేటివ్ ప్లాన్ చేసుకోవచ్చు ఏదన్నా పైపు. మీరు ఎప్పుడు వస్తారు సార్ లీవ్లో నుంచి? మీరు ఎప్పుడు వస్తారు సార్ లీవ్లో నుంచి? ఎప్పుడు వస్తారు మీరు లీవ్లో నుంచి? ఎప్పుడు వస్తారు సార్? ఓకే సార్, ఒకసారి నేను వస్తాను, ఇద్దరు కలిసి ఒకసారి విజిట్ చేద్దాం విలేజ్, చూద్దాం ఏదన్నా వాళ్ళకి.
అదే బోర్.
మీరు కొత్తగా వచ్చారా సార్? ఎప్పుడు వచ్చారు? ఓకే ఓకే, నాకు ఐడియా లేదు. అంటే పాత సార్ అయితే ఐడియా ఉందా? వీళ్ళు ఇక్కడ 200 విలేజ్ ఉన్నాయి సార్. ఇక్కడ ఏంటంటే వీళ్ళకి వాటర్ సోర్స్ లేదు, బోర్ వేస్తే కూడా బండ పడుతుందంట. దానికని ఒక ప్రైవేట్ వ్యక్తి దగ్గర వీళ్ళు వాటర్ తీసుకుంటున్నారు. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, నేను నా పంట నేను పెట్టుకోవాలా, నేను ఇవ్వను నీకు వాటర్, ఒకవేళ నాకు డబ్బులు కడితే నెలకింత అని ఇస్తే నేను ఇస్తానని చెప్పాడంట. దానికి వీళ్ళు ఆల్రెడీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళారు, అన్ని వెళ్ళారు. వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ఈరోజు రోడ్డు పైకి వచ్చి కూర్చున్నారు. నేను తీసుకో ఓకే. వాళ్ళు అన్ని ప్రయత్నాలు చేశారు, ఏం చేయాలో తెలియక రోడ్డు పైకి వచ్చారు. నేను వచ్చి వాళ్ళతో మాట్లాడి ఇక్కడ విలేజ్కి వచ్చాను. మీరు ఒకసారి రేపు వస్తారు సార్, వీళ్ళు కూడా వస్తారు. నేను వీలైతే నేను నేను రన్నాను, నేను వస్తాను, రాండి ఒకసారి చూసి మాట్లాడి ఏం చేస్తే బాగుంటుంది ప్లాన్ చేసుకోండి.
అనేసి మమ్మల్ని ఎవరు పట్టించుకోరు సార్.
చిన్నోళ్ళే పెద్దోళ్ళే ఎవడు వెనకలు డ్రామాలు ఆడుతున్నారో చూడండి, మనకి ఎవరో చెప్తారు లేరా, అంతే కదా.
దానికనేసి.
సర్లే, ఏదైనా ఉంటే నాకు చెప్పండి, మీకు ఏదైనా ఉంటే నాకు చెప్పండి ఈ విషయం పట్ల.
Okay sir.
సరే సార్.